ఎప్పుడు నాతోనే ఉంటుందంటే ఎక్కడికి ఆ ఒంటరిగా లేకుండా ఎప్పుడు నాతోనే
సపోర్ట్ అలా అంటే
అంటే నేను చేయలేనంటే నువ్వు చేయగలవా అన్నట్టుగా.
నీకు అంటే మోరల్ సపోర్ట్ కూడా ఉంటుంది, మోటివేషన్ కానీ మోరల్ సపోర్ట్.
ఆ మోటివేషన్.
ఏ పేరునా నిమిత్ర ఒకసారి గట్టి క్లాస్.
నిమిత్త.
ఇది సైకలాజికల్ ఎక్సర్సైజ్. ఏ ఎమోషన్తో నేను కనెక్ట్ అవుతున్నాను, ఎక్కడ నాకు ఏడుపు వస్తుంది, ఎందుకంటే this is the adolescent age. మిమ్మల్ని మీరు తెలుసుకునే ఏజ్లో ఉన్నారు మీరు ఇప్పుడు. మీకు రెండేళ్ళు దాటగానే, పద్దెనిమిది ఏళ్ళు రాగానే you are going to become major, not minor. Me decision మీద మీదే అధికారం, సర్వాధికారం. ఓటు హక్కు కూడా మీకు రాజ్యాంగం ఆ విధంగా కల్పించింది. అందువల్ల మీ జీవితం యొక్క ఆ గుర్రం, అశ్వం ఏదైతే ఉందో దాన్ని స్వారీ చేసి చేతులు మీ కళ్యాలు, ఆ కళ్యాలు మీ చేతుల్లో ఉంటాయి, ఎటువైపు తీసుకెళ్లాలా నా జీవితాన్ని అనేది. అలా కాకుండా అప్పుడు కూడా అమ్మా నాకు ఏడిపోతుంది, నేను ఇక్కడ ఉండలేనే అంటే కుదరదు. అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత ఈ ఏడుపులన్నీ ఇంకా రెండేళ్ళు మూడేళ్ళే. ఆ తర్వాత నీ జీవితం నీది. ఉంటారు అమ్మా నాన్న రక్షగా ఉంటారు, కానీ బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది నా జీవితం నాది. అది ఎప్పుడు వస్తుంది? Self advocacy, self confidence level buildup అయినప్పుడు. ఇది సైకలాజికల్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా జరుగుతున్నప్పుడు. I want to live on my own legs. నేను ఖచ్చితంగా ఒక ఉద్యోగాన్ని సంపాదించి నా కాళ్ళ మీద నేను నిలబడి నేను బ్రతికి చూపిస్తాను. ఎవరికైనా అన్ని అవయవాలు బాగున్నాయి. ఈ సమాజంలో గుడ్డి వాళ్ళు బాగుంటున్నారు, కుంటి వాళ్ళు బాగుంటున్నారు, మూగవాళ్ళు బాగుంటున్నారు, అంగవికలరు చాలా మంది, అభాగ్యులు, అనాథలు, రోజు రోడ్డు మీద బిచ్చగాళ్ళు చాలా మంది ఉంటారు, బాల కార్మికులు మనలాగా మన వయసులో ఉండేవాడు. వాళ్ళు బతుకుతున్నప్పుడు మనం ఎందుకు బతకలేము? వాళ్ళే బ్రతుకుతున్నప్పుడు అవసరమైతే వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా మనం బ్రతకాలి తప్ప మనం కూడా వాళ్ళకంటే దిగజారిపోయే కిందగా అమ్మ నాకు అది కావాలి, నాన్న నాకు ఇది కావాలి అంటే కాదు. వాళ్ళు ఇస్తారు, కానీ మన వ్యక్తిత్వం ఏంటి, మన కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటి, మనం డైలీగా మనం ఉండగలుగుతున్నామా, మన లైఫ్ని మనం బతుకుతున్నామా, మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతున్నామా అనేది మన క్వశ్చన్ మార్క్. దానికి కావాల్సిన గ్రౌండ్ ప్రిపరేషన్ అంతా ఏర్పాటు చేసుకోవాలి. అందుకని మీరు మానసికంగా దృఢంగా ఎదగాలంటే ఈ సైకలాజికల్ ఎక్సర్సైజ్ చాలా ముఖ్యం. Number three, World Health Organization చెప్పింది ఏంటంటే, థర్డ్ పాయింట్ అంటే సోషల్ హెల్త్, సామాజిక ఆరోగ్యం. అది ఎలా వస్తుంది సామాజిక ఆరోగ్యం? సామాజిక ఆరోగ్యం, సోషల్ హెల్త్ ఎట్లా వస్తుంది? కరెంట్ అఫైర్స్, ఇంకా హిస్టరీ చదివితే కాదు, ఇంకా ఎలా వస్తుంది సోషల్ హెల్త్? సోషల్ హెల్త్ అనేది మన పాఠశాల వాతావరణంలో, మన పబ్లిక్ వాతావరణంలో ముఖ్యంగా ముందు ఫస్ట్ మన చైల్డ్ రైట్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సోషల్ రైట్, సోషల్ హెల్త్ ఎట్లా వస్తుందంటే చైల్డ్ రైట్స్. చైల్డ్ రైట్స్ ముఖ్యంగా ఐదు రకాల హక్కులు ఉన్నాయి, అన్ని గుర్తుపెట్టుకోకర్లా.
ఫస్ట్ గా డిక్లేర్ చేసింది UNESCO, United National United National International Children's Emergency Fund, UNICEF చెప్పింది కానీ, యునెస్కో చెప్పినా కానీ, ఐక్యరాజ్యసమితి చెప్పింది కానీ, ఏమని చెప్పిందంటే కడుపులో ఉన్నప్పటి నుంచి ప్రతి శిశువుకి రైట్ టు లివ్, జీవించే హక్కు ఉన్నది. కానీ ఆడపిల్లలకు జీవించే హక్కు ఉంటుందా? ఉందా? చట్టాల్లో ఉంటుంది. కానీ ఇప్పటికి కూడా కడుపులో ఉన్నది ఆడబిడ్డని భ్రూణ హత్యలు జరగట్లేదా? మళ్ళీ ఆడపిల్లనే కంటావా అని పుట్టింటికి పంపట్లేదా? అవునా కదా? ఆడపిల్ల పుట్టడానికి కారణం ఏంటి? ఎవరు? అంతే కదా. మీరు చదువుకున్న వాళ్ళు, ఎక్స్వై క్రోమోజోమ్స్ ఉంటాయి, ఎక్స్ఎక్స్ కలిస్తే ఆడపిల్ల పుడుతుంది, ఎక్స్వై క్రో క్రోమోజోమ్ కలిస్తే మగ పిల్లలు పుడతారు. మరి చదువుకున్న డాక్టర్లు కూడా మూర్ఖ పని చేస్తుంటే ఎవరు ప్రశ్నించాలి వాళ్ళని? పిల్లల పక్కన పిల్లలు కూడా నిలబడలేని స్థితి, పెద్దవాళ్ళు నిలబడలేని స్థితి. మనం లైఫ్లో ఎక్కడ దాన్ని క్వశ్చన్ చేయగలుగుతున్నాం? ఫ్యామిలీలో ఎక్కడన్నా మన చుట్టుపక్కల ఆ చర్చ వచ్చినప్పుడు నోరు మూయండి, మా సైన్స్ పాఠం ఇలా చెప్పింది, ఆడపిల్ల పుట్టడానికి ఆడపిల్లకి తప్పేమీ లేదు, ఉంటే తప్పేదైనా ఉంటే మగపిల్లాడిది, అది ఎవరిదైనా కానీ. ఆ అక్కని అలా మళ్ళీ తిరిగి పుట్టింట పంపించడం నేరం, ఆ శిశువుని ఆడ శిశువుని భ్రూణ హత్య చేయడం, అబార్షన్ చేయడం తప్పు, బలవంతంగా అబార్షన్ చేయడం మరీ నేరం. మనం ఎక్కడ ఇంటర్వెన్షన్ అవుతున్నాం? ఏ లెవెల్లో? అసలు ముందు మనకు ఆలోచన వస్తుందా? లేకపోతే తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టు మన చదువు చదివే లైఫ్ లైఫే అనుకుంటున్నామా? అది స్పందన, రైట్ టు లివ్. రెండోది రైట్ టు ప్రొడక్షన్, రక్షణ పొందే. కానీ ఇంత ఇప్పటికి కూడా మన దేశంలో చాలా మంది పేదవాళ్ళకి గుడిసెలు కూడా సరిగ్గా ఉండవు, ఇళ్ళు సరిగ్గా ఉండవు, వానొస్తే వలవల, ఎండొస్తే గలగల అన్నట్టుంటాయి. ఫుట్పాత్ల మీద, పేవ్మెంట్ల మీద వలస కూలీలు హైదరాబాద్లో నేను చూస్తుంటాను, ఇరవై నాలుగు ఇరవై ఐదు అంతస్తులు అక్కడ ఉయ్యాలు వేసుకుని కన్న తల్లులు పాలిస్తూ ఇటుకలు మోస్తూ పనులు చేస్తూ ఉంటారు ఎక్కడి నుంచో అక్కడికి వెళ్ళి. ఆ పిల్లలకి ఏమైనా రక్షణ ఉంటుందా? మరి మనం ఐఏఎస్ ఆఫీసర్లో ఈ గోల్ పెట్టుకున్నప్పుడు మన మైండ్లో అవి కూడా ఉండాలి. సోషల్ హెల్త్ ఎలాంటి మనం మనం పెద్దవాళ్ళ అయ్యాక ఎలాంటి హెల్ప్ చేయాలి, ఎవరికి హెల్ప్ చేయాలి, మనం స్పందిస్తున్నామా లేదా, చూడగలుగుతున్నామా లేదా, మన మనసు ఏం చెప్తుంది, ద్రవిస్తుందా లేదా, అటువంటి సన్నివేశాలు చూస్తున్నప్పుడు పిల్లలకి రైట్ టు ప్రొటెక్షన్ ఉందా లేదా, ఇవన్నీ మనకు ప్రశ్నలు వస్తాయి. Third right, right to develop, అందులో రైట్ టు ఎడ్యుకేషన్ కూడా ఉంది, అభివృద్ధి చెందే హక్కు. రెండు వేల తొమ్మిది మనకు విద్యా హక్కు చట్టం వచ్చింది. ప్రతి పిల్లవాళ్ళు నిర్బంధంగా చదువుకోవాలి, పద్నాలుగేళ్ళు పిల్లవాళ్ళు. కానీ ఇప్పటికి కూడా అంటే వన్ థర్డ్ పిల్లలు బడికి మానేయటమో, బడికి దూరం అవటమో, బాల కార్మికులుగా ఉండటమో ప్రతి ముక్కుపోతున్నారు, మీలాగా రాలేకపోతున్నారు. ఇద్దరు మాత్రమే వస్తున్నారు, ఒకళ్ళు బడి బయటే ఉంటున్నారు, మధ్యలో డ్రాప్అవుట్స్ కానీ, బాల కార్మికులుగా ఉండటం కానీ, పెళ్ళిళ్ళు అయిపోవటం కానీ, ఏదైనా కానీ.
ఇంకా అలా ఏదే జరిగినా కానీ అభివృద్ధి లేనట్టే వాళ్ళకి. బాల కార్మికులైనా, బడి మానేసినా, బాల్య వివాహం జరిగినా వాళ్ళ గ్రోత్ లేనట్టే. వాళ్ళు అక్కడితోటి ఒక ఖైదీ జీవితం అనుభవించడమే. పసిపాకగానే వసివాడిపోతున్నాయి మొగ్గలన్నీ. యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా, యాజ్ ఏ హెల్దీ చైల్డ్గా, going to be a good సిటిజన్గా, what is our responsibility for this cause, for this situation? ఇదేమీ లేకుండా మన కెరీర్ డెవలప్మెంట్ అయిపోద్దా? చుట్టూతో ఇంతమంది ఈ విధంగా. సోషల్ హెల్త్ కూడా ముఖ్యం. ఈ సోషల్ హెల్త్ మన పిల్లల్లో అంటే అరమరికలు లేకుండా ఆడుకోవాలి, అందరూ కలిసిమెలిసి జీవించాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి పిల్లలకి. No caste, no religion, no reason, no language, including no gender. ఆ పక్షపాతం లేకుండానే అందరూ హాయిగా అరమరికలు లేకుండా ఉండాలి. అట్లాంటి వాతావరణం ఎక్కడో కొన్ని స్కూల్స్లోనూ కొన్ని గ్రామాలను దొరుకుతుంటాయి. అంతటి చక్కటి వాతావరణం అన్ని ప్లేసులు లేదు. మన చుట్టూ భయంకరమైన వాతావరణం ఉంది. ఈ ఈ అననుకూల పరిస్థితుల్లో ఇంకా పైపెచ్చు డ్రగ్స్ ఇండియా, మన యంగ్ ఇండియాని డ్రగ్ ఇండియాగా మార్చేందుకు పెద్ద ఎత్తున బెట్టింగ్స్ ఆడి చచ్చిపోతున్నారు, నెట్ చూసి చచ్చిపోతున్నారు, చూడకూడని చూస్తున్నారు, పోర్న్ కల్చర్ వచ్చేసింది. ఇంకేం మిగిలింది? కాలుష్యాన్ని తాగుతున్నాం, ప్లాస్టిక్ని, కాలుష్యాన్ని తింటున్నాం. ఏం ప్రొడక్షన్ ఉంటుంది? ఏం డెవలప్మెంట్ ఉంటుంది? దీన్ని మళ్ళీ బ్రేక్ చేయాలంటే ఎవరు? మళ్ళీ మనమే. ఎవరు బ్రేక్ చేయరు. అందుకని సోషల్ హెల్త్ పట్ల చాలా కాన్షియస్గా మనం ఉండాలి. నెంబర్ ఫోర్ is అంటే రికగ్నైజేషన్ రైట్, హానర్ రైట్. అంటే గుర్తింపు, గౌరవం పొందే హక్కు ఉంది, భాగస్వామ్యం పొందే హక్కు, అందరికీ ఆటల్లో పాల్గొనే హక్కు ఉంటుంది. అలా కాకుండా నువ్వు కుంటిదానివి, నువ్వు మాటలో ఆడటానికి వీల్లేదు, నువ్వు మూగదానివి, నువ్వు పలానా దానివి, నువ్వు నా దానివి, మాదంతా ఓ జట్టు, నీది ఆ కులం, నువ్వు దూరంగా ఉండు, ఇట్లా ఎవరిని దూరం పెట్టవాలి. ఏమేమి చెప్పాను? ఐదు హక్కులు. ఒకటి right to live, right to live ఫస్ట్ది, right to production, right to development, డెవలప్మెంట్లోనే education కూడా, right to recognition and respect, ప్రతి వాళ్ళకి ఆ గౌరవము గుర్తింపు ఇవ్వాలి ప్రతి వాళ్ళకి. ఫోర్ ఫైవ్ ఏంటిది? Right to participate. ఇవి మనం ప్రతి ఒక్కరికి. నీకు ఒక పిల్లవాడిని ఎక్కడైనా గేదెలు కాసే పిల్లవాడు, లేకపోతే పనిచేసే ఒక అమ్మాయి పాప అంట్లు తోమి, లేకపోతే ప్లాస్టిక్ ఎత్తుకునే అమ్మాయి కనిపించినప్పుడల్లా ఈ రైట్స్ నీకు గుర్తురాలి. ఎస్, నాకు ఆ అమ్మాయి కూడా చదువుకునే హక్కు ఉంది కదా, ఎందుకట చెత్త ఏరుకుంటుంది?